పార్ట్నర్, ఆ త్రీ ఇడియట్స్ ని ఇప్పుడైనా మాట్లాడమను పార్ట్నర్.
ఓయ్, ఇప్పుడైనా నోరు తెరిచి మాట్లాడండి అయ్యా.
Point ready, point ready.
ఏ పంచాయతీ ఫైనల్ కి వచ్చింది, ఇంకా ఏంటి పాయింట్ రావాలి పాయింట్ రావాలంటారు?
ఏదైనా మాట్లాడండి రా.
బాగా పరిశీలించి చూస్తే ఏకాంబరం వైపే న్యాయం ఉంది. ఏం కృష్ణమూర్తి, ఏమంటావు?
వీళ్ళ నమ్ముకుని వచ్చినందుకు నిండా మునిగిపోయాం.
ఇదిగో బాబు, గట్టిగా ఒక విజిలే బాబు.
ఏంటి ఆటలుగా ఉందా? తీర్పు వాళ్ళకి అనుకూలంగా చెప్తున్నారు, నన్ను విజిలేయమంటున్నావు?
విజిల్లో విషయం ఉంది బాబు, ఒకసారి వేసి చూడు.
ముప్పై కోట్ల ఆస్తిలో ఒక వాటా ఎంత ఉంటుందయ్యా? పంచాయతీ తీర్పు ప్రకారం
ఏంట్రా విజిలేస్తే ఎద్దు వస్తుంది? అయ్యో తాతయ్య, ఇక్కడ జల్లికట్టు not allowed. పద వెళ్దాం. రేయ్, తాతయ్యని కార్లో కూర్చోబెట్టు.
పంచాయతీని ఆపేశారు కదా, రేయ్ ఏం చేస్తున్నారు చూడండి.
అయ్యో పంచి లాగేసిందే. ఒరేయ్, అది కుమ్మడానికి వస్తుందా? పట్టుకోండి పట్టుకోండి.
నువ్వు పైకి వచ్చావే.
వారొస్తుంది వారొస్తుందని చెప్పావు గాని ఎద్దొస్తుందని చెప్పావురా.
నీకు అన్ని చెప్తావా ఏంటి? ఇటువంటి పంచాయతీలు నేను ఎన్ని చూడలేదు.
నాకైనా చెప్పుండొచ్చు కదా.
ఏయ్, త్రీ ఇడియట్స్, బుకింగ్ డబ్బులు తిరిగి ఇవ్వండి అయ్యా.
బాబు, నువ్వు ఇచ్చిన డబ్బంతా వెపన్స్కే ఖర్చు అయిపోయింది.
ఈ పోతురాజు ఎద్దే మీ వెపన్సా?
అవును, టైంకి ఎద్దును రప్పించి పంచాయతీ క్యాన్సిల్ చేయించాను చూసావా? జీవితంలో గెలుస్తామో లేదో, పంచాయతీలో ఓడిపోకూడదు బాబు.
ఏయ్, మంచి డైలాగ్ చెప్తారంటయ్యా. ఎద్దు కుమ్మడానికి వస్తుంది, పరిగెత్తండి.
బాబు, గొడిగాటం పెట్టి తప్పించుకో, ఎద్దు నీ మీదకి వస్తుంది.
ఈ రౌడీతనం గొడవలు వద్దనే కదా మమ్మల్ని అందరినీ చదివించి ఫారెన్ పంపించారు. ఇప్పుడు ఇదేమిటి? ఎవడో మనోడంటూ గొడవ చేస్తే పోలీసులకు చెప్పాలి, కోర్టుకు వెళ్ళాలి.
పెదనాన్న, ఊరికే టెన్షన్ అవ్వకండి. నేనే కోర్టుకు వెళ్ళొద్దు, పంచాయతీలో చూసుకుందామని చెప్పా.
You just shut up and hold on, okay? నీకేంటి, ఈ ఇల్లు అమ్మాలి, అందుకు మేమందరం సంతకాలు పెట్టాలి, అంతేగా?
ఇదిగోరా power of attorney. We have all signed. You sell this house or do anything. Please leave us. మేము వెళ్ళిపోతున్నాం.
వెళ్ళండి, అందరూ వెళ్ళండి. మీరు వెళ్ళిపోతే ఈ ఇల్లు అమ్మలేమా, లేక నోరు మూసుకొని వాడికి ఇంటిని వదిలేస్తామా? బస్ స్టాండ్ లో దిగి పెద్ద ఆయన రాజశేఖరం గారి ఇల్లు ఎక్కడా అని అడిగితే పశువులు కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్తాయి. అలాంటి పెద్ద ఆయన గురించి తప్పుగా మాట్లాడి ఈ ఇల్లు నాదంటున్నాడు. వాడి పళ్ళు రాలుగొట్టే దమ్ము లేదు, పెట్టెలు పట్టుకుని పోతాం పోతా ఉంటున్నారు. పోండి. ఈ ఆస్తి అమ్ముకుని బతుకు అంటారా? ఎవరికి కావాలి ఈ ఆస్తి? నేను తలుచుకుంటే బెజవాడ బస్ స్టాండ్ లో టీ అమ్ముకుని బతుకుతా, పెద్ద మార్కెట్ లో పళ్ళు అమ్ముకుని బతుకుతా, లేదా రైల్వే స్టేషన్ లో సైకిల్ స్టాండ్ కాంట్రాక్ట్ తీసుకుని బతుకుతా. తాతయ్య మీ అందరినీ చూడాలని ఆశపడ్డాడు, చూశాడు. అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఏ సమస్య వచ్చినా ఈ రజనీ మురళి చూసుకుంటాడు.
మురళి, రేయ్, మురళి.
రే, ఆగరా.
రజనీ మురళి, కొంచెం ఆగు.
Ashok, come fast.
నా మనవరాలు పుష్పవతి అయింది. అందువల్ల తనకు జరపవలసిన సంప్రదాయాలన్నీ జరిపే పంపిస్తాను. అరే అనిల్, ఆ క్యాలెండర్ పట్టరా. ఇవాళకి మూడో రోజున తలస్నానం చేయిద్దాం, ఏడో రోజున ఫంక్షన్ చేద్దాం. అందరూ ఉండి బ్రహ్మాండంగా జరిపించాలని ఈ తాతయ్య కోరిక.
What's going on?
I think we'll have to stay for another one week.
Hmm, okay.
ఎందుకు అలిగెళ్ళావు? సరే ఇంటికి రా.
ఆ ఇప్పుడే కోపంగా మాట్లాడొచ్చాను, వెంటనే వస్తే ఇన్సల్ట్ చేస్తారు. రాత్రి భోజనానికి వస్తా.
అది కాదురా, త్రిష పుష్పవతి అయింది.
మన ఇంటిని రెడీ చేయాలి అంతే కదా.
ఎవరొచ్చారో చూడు.
కార్తిక, ఎలా ఉన్నావు? అమ్మ రాలేదా?
లేదత్తయ్య, అమ్మకి రావడం కుదరలేదు.
ఇష్టం లేదని చెప్పావుగా, మా ఇంట్లోంచి బయటకు వెళ్ళవే.
హలో, వయసులో ఉన్న ఆడపిల్లని ఇంతమంది ముందు చేపట్టుకుని లాగావు కదా, ఇంక నా చెయ్యి ఎవరు పట్టుకుంటారు?
అందుకని అస్సలు కుదరదు.
నువ్వే పట్టుకో. ఎందుకు కుదరదు?
ఆల్రెడీ నా మనసుని ఇచ్చేశాను.
నాకే కదా.
అయ్యయ్య, అంతొద్దు, ఒక ఇంగ్లీష్ మైనాకి.
ఇంగ్లీష్ మైనాకా? ఎవరు సార్ ఆ మైనా?
అదిగో, జీన్స్ వేసుకున్న జిలేబీ ఆండ్రియా.
యా, ఓకే.
సరే, నువ్వు తన్ని లవ్ చేస్తున్నావు, తను నిన్ను లవ్ చేస్తుందా?
లవ్ చేయకుండా నాతో డేటింగ్ చేస్తుంది.
ఓహో, ఇప్పుడు నా ముందుకొచ్చి నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పమను, ఈ నిమిషమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఏ, నీకెందుకు చెప్పాలి, నీకెందుకు చెప్పాలే, ముందు బయలుదేరవే.
ఏ పిలవరా.
Hi guys.
Hi Andrea.
Why did you call me?
Yeah, I called to tell one interesting matter. How to tell is uh, actually, basically, uh, physically.
Chapati కలి, దోశ కలి, కథ కలి. ఇప్పుడే ప్రపోజ్ చేస్తున్నావా?
ఆల్రెడీ ప్రపోజ్ చేస్తాను, ఇప్పుడు చూస్తావా? ఇదిగో Andrea, I'm love you.
No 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 no. I'm sorry, I'm sorry, sorry.
Why sorry? Because I'm black skin.
No no, black skin not the problem Baba. I already love someone.
Already love?
Yeah.
Who? ఆస్ట్రేలియా వాడా లేక అమెరికా వాడా?
No no, you're wrong. Vijayawada వాడు.
విజయవాడ వాడా?
Yes. See, it's my boyfriend there. Hi darling.
Hi darling. Happy birthday.
Thank you.
Uh, cut the cake, baby.
Thank you. Yeah, it's so nice.
Happy birthday to you. Open the mouth.
అయ్యో, నేను ఈ ఫారిన్ కొలాబరేషన్ చూడలేకపోతున్నానే.
Happy birthday. నువ్వేంట్రా మధ్యలో?
రేయ్.
ఎవరు? హాయ్ డ్యూట్, నువ్వేంటి ఇక్కడ?
గుడ్ క్వశ్చన్ రా. రే రే రే, ఆండ్రియా రా.
ఓ అదా బ్రో, తను నా పర్ఫార్మెన్స్ ఫ్లాట్ అయింది. ఒక రోజు తాతయ్య మంచినీళ్ళు తెమ్మన్నారా?
Excuse me.
Just a minute.
ఆ రోజు జరిగింది ఆ foreign collaboration.
Can you please help me? ఈసారి నాకు కడతారా? I don't know what to do.
ఈ కాకి ముక్కుకి ఇంత మంచి దొండపండ.
Oh no, నాకు సిగ్గుగా ఉంది.
ఒక్కటి మాత్రం నిజంరా, ఏదో ఉప్పు చేప దొరికినా చాలనుకున్నాను, కానీ ఇలా పులస చేప దొరుకుతుందని స్వతంత్ర దినం రోజు కూడా అనుకోలేదు bro. All credits goes to my కులదైవం యేసునాథుడే.
You mean Jesus?
Yes, my name Albert Einstein.
రే, అది సైంటిస్ట్ పేర్రా.
ఈ రోజు నుంచి అది నా పేరు.
ఓ my God, ఓరి నా దేవుడా, ఓరి నా కేడి తమ్ముడా, ఫ్యామిలీ మొత్తం తేడాగా ఉన్నట్టుంది. రే ఆగ్రా.
ఏంటి కనపడట్లేదా?
ఏంట్రా ఇది?
లవ్.
ఎరా రే, నువ్వు పెన్సిల్కి ఎక్కువ పెన్నుకు తక్కువ, నువ్వు లవ్ చేయడం ఏంట్రా?
ఏం లవ్ చేయకూడదా? మా అక్కని నువ్వు తీసుకో, మీ ఇంటి పిల్లని నేను తీసుకుంటా.
ఈ రోజు బెజవాడలో నేను పెద్ద విఐపీ అయ్యాను కాబట్టి మీ అక్క నాకు తోసేద్దామని చూస్తున్నారా?
ఆ నువ్వు పెద్ద విఐపి, నాలుగు షిప్లు ఐదు ఫ్లైట్లు ఉన్నాయి. ఐపీఎల్ టీమ్ ని వేలంలో తీసుకున్నావు. పని పాట లేకుండా తిరగడం కదా.
రే రే రే, బావని కూడా చూడకుండా ఇండిసెంట్ గా మాట్లాడుతున్నావు. నీకు ఇక్కడ అమ్మాయి లేదు, పోరా.
నువ్వు బామ్మర్దితో ఇంట్రెస్ట్ గా మాట్లాడుతున్నావు, నీకు అమ్మాయి లేదు, పోవయ్యా.
ఇంకా నేను పోరా అనలేదు. రే, చొంగ కార్చుకుంటూ సైడ్ కొట్టావో మనం వాళ్ళ దృష్టిలో వీక్ అయిపోతాం. Buildup buildup.
రే కాయా పండా?
నాకేం వద్దు, వదిలేయ్.
రే
పోరా పోరా, ఆడపిల్లలతో సరిగ్గా బిహేవ్ చేయరా.
సార్కేం కావాలట? పోరా.
రేయ్ ఆపండ్రా, ఆపండి.
ఏ మేడం ఆపో, చెప్తే వినపట్టం లేదా?
ఏంటి తాత, నా మేనకోడలు వయసుకొచ్చిందని ఘనంగా సారె తీసుకొస్తున్నాను, మర్యాదగా లోపలికి పిలవకుండా బయటే నిలబెట్టి మాట్లాడుతున్నావు.
రారా లచ్చమ్మ మనవడా.
ఒప్పుకున్నావు కదా, నువ్వేనయ్యా పెద్ద మనిషివి.
మరీ ఇంత సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నావురా?
ఏ చిన్నాన్న, పెదనాన్న, అత్త, మామ, అక్క, చెల్లి అంతా వినండి. రావడం నా హక్కు. మన కులం వాడు దేన్నైనా వదులుకుంటాడు, కానీ ప్రాణం పోయినా మేనమావ హక్కుని మాత్రం వదులుకోడు. నా మేనకోడలు ఎదురు చూస్తుంది, పూలదండ వెయ్యాలి, తప్పుకోండి.
రేయ్ ఆగరా, ఎవరా మేనమావ?
పడిపోతావురా, జాగ్రత్త.
దున్నపోతా.
చూడు బాబాయ్, నోరుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? మర్యాద ఇవ్వు.
రేయ్ నీకేంత మర్యాద? నువ్వు ఒక మనిషివి, నీకు మర్యాద ఒకటి. పోరా ఇక్కడి నుంచి.
వచ్చాడా? రేయ్ తమ్ముడు, రేయ్ ఇలా ఎవరా?